హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి విషయం అంటే చూడండి, ఈ పొద్దు ఆశ్రమానికి, వృద్ధాశ్రమానికి ఒక తాత వచ్చిండారు ఈ పొద్దు. తాత పేరు నేను అడుగుతాను మీ ఎదురులో ఏమి అని చెప్పేసిందే. అప్ప, మీ పేరేంపా?
నరసింహమూర్తి.
నరసింహమూర్తి. ఆ వీడియో చూసి చెప్పండి, యూట్యూబ్ తీసుకుంటాను. మీ వయసు ఎంత?
64.
66. 64. మీకు ఈ ఆశ్రమం ఏంటి తెలుసా మీకు ఇదే? ఇప్పుడు ఆశ్రమం ఏంటి తీసుకొచ్చిండారు. ఇప్పుడు మిమ్మల్ని ఆశ్రమంలో ఇడిసిపోతారు, పర్వాలేదా?
పర్వాలేదు.
ఇష్టమైందా మీకు? ఆశ్రమం చూస్తురా? ఇష్టమైందా? వీళ్ళెవరు?
అన్న కొడుకు.
అన్న కొడుకు.
పెద్ద అయ్యప్ప.
పెద్ద అయ్యప్ప. మీకు భార్య బిడ్డలు ఎవరు లేదు? బ్రహ్మచారి మీరు? పెండ్లైన్లే ఎవరు లేదు. యా ఊరు ఇంకా మీరు వచ్చిండేది?
కర్నూలు వచ్చింది.
కర్నూలు ఇంకా వచ్చిండేది. మీకు పూర్తి ఇష్టమే ఇప్పుడు ఆశ్రమంలో ఉండేదానికి. ఇప్పుడు అంతా మీది ఆధార్ కార్డు అంతా తీసుకుంటాను. ఇది వీళ్ళ ఆధార్ card friends, original Aadhaar card తీసుకుంటాము. తాతది వచ్చి వాళ్ళు చేర్చిన వాళ్ళు, వాళ్ళ అన్న కొడుకు, వాళ్ళది వీళ్ళు రాఘవేంద్ర అనేసి వాళ్ళది జెరాక్స్ తీసుకుంటాము. ఫోటోలు వేసింటాము చూడండి. ఇది ఫామ్, ఇది వృద్ధాశ్రమం ఫామ్ ఇది. ఈ ఫామ్లో వచ్చేసి తాత ఫోటో, వాళ్ళు చేర్పించిన వాళ్ళ ఫోటో ఉంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ అంతా ఎంట్రీ చేసింటాము. దీంట్లో ఆల్రెడీ డిక్లరేషన్ ఇచ్చింటాము, యూట్యూబ్లో అంతా పెడతామని చెప్పేసి ఇచ్చింటాము. కొందరికంతా ఫ్రీగా ఓల్డేజ్ మాత్రం కావాలా, యూట్యూబ్లో పెట్టకూడదు, అట్లంతా ఉంటారు.
ఇంకా మంచిదమ్మా.
మేము సర్వీస్ నీట్గా చేస్తాం. అసలు వచ్చేసింది కొందరు అట్లే రాఘవేంద్ర, నన్ను పెట్టకూడదు, యూట్యూబ్లో పెట్టే మొన్న కూడా అట్లే మాట్లాడే అసలు వచ్చేసింది.
ఏం పర్వాలేదు.
మేము కూడా ఏం చేస్తా ఉంటారు, వాళ్ళు కూడా చూసుకుంటారు, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నామా లేదా, మా సర్వీస్ ఏమి అని తెలుస్తా ఉంటుంది. దాన్ని ఇంకా యూట్యూబ్లో పెట్టేది. ఇది ఇంత మాత్రము నీకు ఇప్పుడు మీకు ఇష్టమే అయింది కదా. మీ బెడ్ యావది ఇది ఉంది మీకు బెడ్? సరే రానా, బెడ్ మీద రానా.
వాళ్ళ బిలాంగింగ్స్ ఏం లేదు కదా మమ్మీ? వాళ్ళ బిలాంగింగ్స్ ఏమి లేదు కదా?
ఏమేమి ఉంది పని మీ దగ్గర? మీ దగ్గర ఏముంది? బంగారు, దుడ్డు ఏమైనా ఉందా? వీడియోకి చెప్పాలా?
ఏం లేదు.
ఏం లేదా? ఏమి లేదు.
ఏం లేదు.
ఏం, ఒక బ్యాగ్ ఒకటి తెచ్చుకుంటారు అంతే. ఆ బ్యాగ్ చూపించు.
బ్యాగ్ తెచ్చిన ఒక 1000
ఆ బ్యాగ్ చూపించుపా.
ఎంత, 1000 రూపీస్ ఉందన్నా?
ఏమైనా అవసరం.
చూపించు, ఆ 1000 రూపాయలు వీడియో చూపించి. అలాగే రేపు పొద్దున మా దగ్గర అంత ఉండే, ఇంత ఉండే అంటే మేమేం చేసేది?
<laughs>
మామూలు ఫార్మల్. ఫ్రెండ్స్, 1000 రూపాయలు ఉందంట, అది వాళ్ళ కొడుకు ఇచ్చినది, ఏమైనా ఎప్పుడైనా ఉంది అని చెప్పేసి అంతే. వాళ్ళ దగ్గర ఇంకేమి కానీ డబ్బులు లేదు, ఏం లేదు. ఒక బ్యాగ్ తెచ్చుకుంటారు, ఆ బ్యాగ్ ఇస్తే వేరే ఏమీ లేదు. వీడు సైన్ పెట్టుపా. అదంకా హెల్త్ ప్రాబ్లం ఏమీ లేదు కదపా? షుగర్ లేదు, బీపీ లేదు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి తాత ఇప్పుడు జాయిన్ చేసుకుంటా ఉన్నాము. మా వీడియో ఇష్టమైందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, friends. Full video.